Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కదండి. వరలక్ష్మి వ్రతం అంటే నాకు చాలా ఇష్టం. ఎవ్రీ ఇయర్ చాలా ఇష్టంగా, చాలా ప్లాన్డ్ గా, అంతా అరేంజ్మెంట్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అన్ని చాలా ఇష్టంగా చేసుకుంటూ ఉంటా అనమాట. సో ఈ ఇయర్ కూడా వరలక్ష్మి వ్రతం ప్లానింగ్ కానివ్వండి, ఏం చేసుకోవాలి ఏంటి ఇవన్నీ మెల్లమెల్లగా ఒకటొకటి స్టార్ట్ చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా స్టార్ట్ చేశారని అనుకుంటున్నాను. అఫ్ కోర్స్ అందరం చేసుకుంటాం, ఎవరి పరిస్థితులను బట్టి, ఎవరికున్న అవైలబిలిటీని బట్టి, ఎవరికున్న బడ్జెట్ని బట్టి అట్లా చేసుకుంటూ ఉంటాం. కొంతమంది చాలా గ్రాండ్ గా చేసుకుంటుంటారు, కొంతమంది మీడియం గా చేసుకుంటుంటారు, కొంతమంది నార్మల్ గా చేసుకుంటుంటారు. పూజ ఎలా చేసుకున్నాం అనే దానికన్నా కూడా మనకి తృప్తికరంగా, మనశ్శాంతిగా, ఇష్టంగా చేసుకున్నామా లేదా అన్నదే మ్యాటర్స్ కదండి. ఎలా చేసుకున్నా పూజ is puja, భక్తి is very personal. So ఎవరి పూజ వాళ్ళది. సో నా పూజ ఎలా చేసుకుంటాను ఏంటి అన్నది ఎవ్రీ ఇయర్ మీతో షేర్ చేస్తున్నాను. రైట్ ఫ్రమ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా ఎవ్రీ ఇయర్ షేర్ చేసా. యాక్చువల్లీ మేము ఇండియా వచ్చి ఇది 10th year అనమాట. 9 వరలక్ష్మి వ్రతాలు ఫినిష్ చేసుకున్నా, ఇది 10th year అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా చాలా గ్రాండ్ గా, చాలా ఇష్టంగా, నాకున్న పరిధిలో, నాకున్న ఓపికతో, నాకున్న అరేంజ్మెంట్స్ చేసుకొని చేసుకుంటూ ఉంటాను. సో ఈ ఇయర్ కూడా అలాగే చేసుకోవాలి నేను అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి అంతో ఇంతో ఏదో ఒక రూపంలో గోల్డ్ కొంటూ ఉన్నా అనమాట. అంటే మేము ఇండియా వచ్చాక నేను వరలక్ష్మి వ్రతం చేయడం స్టార్ట్ చేశాను, అంతకుముందు ఎప్పుడు చేయలేదు. బట్ ప్రతి సంవత్సరం కూడా అంతో ఇంతో కొంచెం అన్నా సరే గోల్డ్ అయితే ఖచ్చితంగా కొన్నాను ఇన్ని సంవత్సరాలు. సో ఈ ఇయర్ కూడా గోల్డ్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి అని అనుకుంటున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా తీసుకున్నా, ఈ ఇయర్ కూడా తీసుకోవాలనుకుంటున్నా. కాకపోతే ఈ ఇయర్ కొద్దిగా వేరే కమిట్మెంట్స్ అవి ఇవి వల్ల పెద్ద బడ్జెట్ అయితే ప్లాన్ చేసుకోలేదు, కొంచెం తక్కువ బడ్జెట్ లోనే చేసుకోవాలి అని అనుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా అలాగే బడ్జెట్, ప్రతి ఇయర్ బడ్జెట్ లేనిదే ఎవరు గోల్డ్ అయితే పర్చేస్ చేసుకోరు కదండి. గోల్డ్ అనే కాదు, దేనికైనా సరే బడ్జెట్ ఖచ్చితంగా ఉంటది, ఎవరి ఫ్యామిలీకి, ఎవరి ఎర్నింగ్స్ కి, ఎవరి దానికి తగ్గట్టుగా. సో మాకు ఖచ్చితంగా ప్లానింగ్, బడ్జెట్ ఇవన్నీ ఉంటాయి. సో వాటికి తగ్గట్టుగానే నేను ప్లాన్ చేసుకుంటూ ఉంటా. సో ఈ ఇయర్ ఏమనుకున్నా అంటే, ఈ ఇయర్ ఆబ్వియస్లీ నాకు పెద్ద బడ్జెట్ లేదు, కొంచెం బడ్జెటే ప్లాన్ చేసుకున్నాను. ఆల్రెడీ నాకు కొన్ని సేవ్ చేసి పెట్టుకున్నాను. సో దానికి ఏమనుకున్నా అంటే, మనకి బేసిక్గా గోల్డ్ రెగ్యులర్ గా కొంటూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని మనము రెగ్యులర్ గా వాడము, కొన్ని కొన్ని విరిగిపోయినాయి, కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. వాటన్నిటిని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఎందుకంటే చిన్నది ఇంతది పోయినా సరే గోల్డ్ చాలా వాల్యుయబుల్. ఒక గ్రామ్ ఆల్మోస్ట్ 10,000 ఉంది, 24 క్యారెట్స్. 22 అయితే ఆల్మోస్ట్ 9,000 ఉంది. సో ఇంత చిన్న ఒక్క గ్రామ్ పోయినా 10,000 పోయినట్టే. సో అందుకని ఆబ్వియస్లీ ఆ చిన్న చిన్నవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంట్లో ఏంటంటే చాలా వాటిలో ఆ చిన్న చిన్న మిక్స్ అయిపోయి పోతూ ఉంటాయని చెప్పి నేను లాకర్లోనే పెట్టేస్తాను అనమాట. ఒక సెపరేట్ బాక్స్లో, I show you. ఒక సెపరేట్ బాక్స్ పెట్టేసి దాంట్లో ఇట్లా చిన్న చిన్నవి విరిగిపోయినాయి ఇట్లాంటివన్నీ ఇలా పెట్టేసి లాకర్లో పెట్టేస్తా. అండ్ ఇందులో ఏమేమి ఉన్నాయి అన్నవి కూడా రాసి పెట్టుకుంటా అనమాట. ఎందుకంటే ఇంతకుముందు ఇంకా చిన్న చిన్న ముక్కలు కూడా ఉండేవి, అవన్నీ మార్చేసాను. ఇప్పుడు ఓన్లీ విరిగిపోయిన కొన్ని రింగ్స్, రూపులు లాంటివి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇలాగా ఉంచుకొని లాకర్లో పెట్టుకోవడం కన్నా కూడా ఎక్స్చేంజ్ చేస్తే బెటర్ అని అనుకుంటున్నాను అనమాట. ఇవన్నీ ఇచ్చేస్తే ఇవన్నీ దాయాల్సిన పరిస్థితి ఉండదు. అండ్ వాటి బదులు మనం వేరే నచ్చింది ఏదైనా తీసుకుంటే అట్లీస్ట్ ఆ జ్యువెలరీ అన్నా పెట్టుకుంటాము. ఆబ్వియస్లీ గోల్డ్ ప్రైస్ పెరిగింది కాబట్టి ఈవెన్ if ఒక స్మాల్ రింగ్ ఏదైనా మార్చినా సరే ఇది ఈజీగా ఒక 3 గ్రామ్స్ అంత ఉంటుంది. సో ఈజీగా 30,000 అటు ఇటుగా వస్తాయి కదా అన్నట్లుగా ఈ చిన్న చిన్న అన్ని ఇంకా దాసే తలకాయ నొప్పి లేకుండా ఇవన్నీ మార్చాలని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఈ చిన్న చిన్న ఇయర్ రింగ్స్, ఈ ముక్కలు చిన్నవి ఇట్లాంటివనే కాదు, మనకి కొన్ని కొన్ని ఆర్నమెంట్స్ ఉంటాయి, అవి మనం ఎప్పుడూ పెట్టుకోము. Just like I show you my necklace. ఈ నెక్లెస్ ఎప్పుడో మా అమ్మమ్మ కొన్నది అనుకుంటా. ఇదిగోండి, ఇది ఎప్పుడో నా చిన్నప్పుడు ఎప్పుడో కొన్నట్టు గుర్తు మా అమ్మ వాళ్ళు. నేను పెళ్లిలో కూడా ఇది పెట్టుకున్నాను. అప్పట్లో ఏంటో తెలుసు కదండి, నాన్ కేడిఎం అని వచ్చి, కేడిఎం తర్వాత కంపల్సరీ చేశారు, కానీ ఇది నాన్ కేడిఎం అనమాట ఇది వరకు. అఫ్ కోర్స్ ఇది 22 గ్రామ్సే వెనక, 22 క్యారెట్సే వెనక అంత మార్కింగ్ విత్ షాప్ నేమ్ ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడైతే హాల్ మార్కింగ్ అవన్నీ కూడా కంపల్సరీ, దీనిపైన కూడా అన్ని మార్కింగ్ ఉన్నాయి, ఇదంతా ఉంది. సో ఇది నెక్లెస్. ఇది అలా తరతరాలుగా యుగ యుగాలుగా మా లాకర్ లోనే ఉంది. నేను పెళ్లిలో పెట్టుకున్నాను. మేబీ పెళ్ళైన వెంటనే బిఫోర్ గోయింగ్ టు సిడ్నీ ఏదైనా ఒక ఫంక్షన్ లో పెట్టుకొని ఉండొచ్చు, 1, 2. ఎందుకంటే అప్పుడు వెంటనే పిల్లలు కాబట్టి నేను ఎక్కువ ఫంక్షన్స్ కూడా అటెండ్ కాలేదు. సో I hardly remember ఇది అసలు ఎప్పుడు పెట్టుకున్నా నేను అన్నది నాకే గుర్తులేదు. అన్ని సంవత్సరాలుగా అలాగే లాకర్ లో ఉంది. ఇప్పుడు పెట్టుకోమన్నా నేను పెట్టుకోను, అట్లా అయిపోయింది అనమాట ఇది. సో దీన్ని ఇలాగే ఉంచి ఉంచి ఉంచే కన్నా కూడా ఇది ఏదో మా అమ్మమ్మ టైంలో ఎప్పుడో బందర్లో అనమాట. ఇదివరకు అంటే అమ్మమ్మ వాళ్ళు బందర్లో ఉండేవాళ్ళు కదా, సో అక్కడ బందర్లో అమ్మ తీసుకున్నట్టు అలాగా గుర్తు అమ్మమ్మ ఉన్నప్పుడు. సో ఇది అలాగా అమ్మమ్మ గుర్తులాగా అలాగే ఉంచుకోవాలా లేదా దీన్ని కన్వర్ట్ చేసుకున్నా అది అమ్మమ్మ గుర్తులానే ఉంటుంది కదా. సో అందుకని దీన్ని మార్చి వేరే ఆర్నమెంట్ ఏదైనా తీసుకొని దాన్ని ఇప్పుడు మనం రెగ్యులర్ గా ఎలా అయితే వేసుకోగలుగుతామో అలాంటిది ఏదైనా తీసుకోవాలి అనుకుంటున్నాము. ఇది ఆల్మోస్ట్ 14.5 గ్రామ్స్, 14 to 15 grams ఉంది ఈ నెక్లెస్. ఎంత బొడ్డ నెక్లెస్, ఇదివరకు అంత లైట్ వెయిట్ వచ్చేవి కాదు కదా. సో అందుకని ఈ బుజ్జిది ఇంత సన్న చైన్ లా ఉండి చిన్న పెండెంట్ హ్యాంగ్ అవుతుంది కదా, ఇది 15 గ్రామ్స్ ఉంది ఆల్మోస్ట్. సో ఇది మారిస్తే మంచి వెయిట్ వస్తుంది. 15 గ్రామ్స్ ఇప్పుడు మనకి మంచిగా నెక్లెస్ కూడా వచ్చేస్తుంది. ఇంకా పడుతుంది ఏమన్నా అని అనుకుంటే ఈ రింగ్స్ ఇవి రూపులు ఇవి కూడా మార్చేద్దాము అని అనుకున్నా అనమాట. సో ఇదొక ఆప్షన్. అంటే రకరకాల ప్లాన్స్ వేసుకుంటాం కదా మనము.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనేం ఆలోచించానో మీతో షేర్ చేస్తాను. First of all full amount పెట్టి కొత్తది ఏదైనా ఐటమ్ తీసుకోవడం, which we usually do. రెండోది, ఏదైనా చిన్న వెయిట్లో నెక్లెస్ దొరికితే కనుక, నెక్లెస్ కానీ ఏదైనా ఇష్టమైన నచ్చిన ఆర్నమెంట్ ఏదైనా దొరికితే కనుక, ఒక ఇది 15 గ్రామ్స్ ఉంది, 14 అనుకోండి, పోనీ నాన్ కేడిఎం కాబట్టి దీన్ని కరిగించేస్తారు, యాజ్ it is గా దీన్ని వర్త్ ఇచ్చేయరు, దీన్ని కరిగించి అప్పుడు ఎంత వెయిట్ వచ్చిందో చూస్తారు. సో మేబీ అలా నాన్ కేడిఎం ని కేడిఎం లో ఇలా కరిగించినప్పుడు 1-2 గ్రాముల దాకా పోయే ఛాన్స్ ఉంటుంది, అది మనం చెప్పలేము ఎంత అన్నది. సో అందుకని ఇది మేబీ 12 గ్రామ్స్ వచ్చింది అనుకోండి, 12 to 15 గ్రామ్స్లో ఏదైనా దొరికితే నేను అది తీసుకుందాం అనుకుంటున్నాను. లేదు ఇంకా ఎక్కువ వెయిట్ అయ్యింది అనుకోండి, ఒక 20 గ్రామ్స్ are అట్లా 22 గ్రామ్స్ అట్లా అయింది అనుకోండి. సో ఇదిగోండి, ఇది ఒక ఉంగరము ఇలాగ విరిగిపోయింది, ఇది ఒక ఉంగరం విరిగిపోయింది, ఇది ఒక ఉంగరము, ఇది కూడా అంతే, ఇది ఒక ఉంగరము, ఇది ఇవి ఒక రూపులు. ఎప్పుడు ఏదో ఒకటి చిన్నదన్న గోల్డ్ కొంటూ ఉంటాం కదా. సో ఇట్లా ఇవన్నీ కలిపితే ఆల్మోస్ట్ ఇవే ఒక 7-8 గ్రామ్స్ దాకా ఉంటాయి. ఎందుకంటే ఇది 3 4 5 6 7, 7 గ్రాములు అనుకోండి, ఇవి ఒక 7-8 గ్రాముల దాకా ఉంటాయి. సో ఇది ఒక 14 వచ్చినా, ఇది ఒక 8 గ్రామ్స్ వచ్చినా 22 గ్రామ్స్ అవుతాయి. సో 22, 25 వరకు ఇంకా ఏదైనా నచ్చితే అలా తీసుకోవచ్చు అని అనుకున్నాను. And I have one more option which is this one. ఈ నెక్లెస్కి అయితే పెద్ద స్టోరీయే ఉంది. ఇదిగోండి, ఇది ఇలా లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి ఇలా వస్తుంది అనమాట. ఈ నెక్లెస్ వెయిట్ 22 గ్రామ్స్ ఉంది. ఇది మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుంది. ఛానల్ పెట్టిన ఫస్ట్ ఇయర్ ఇది తీసుకున్నా ఈ నెక్లెస్. అప్పుడు ఏంటంటే మా వరుణ్ పెళ్ళి అయిందనమాట. అంటే మా హైమత్త వాళ్ళు నర్సన్నపేటలో ఉంటారు కదా, వాడు పెళ్లికి వెళ్ళినప్పుడు మా హైమత్త గోల్డ్ షాప్ తీసుకెళ్ళింది. అక్కడ అది హోల్సేల్ గోల్డ్ షాప్ అనమాట. సో ఏ ఐటమ్ అయినా సరే తరుగు మజూరీ లేకుండా ఇస్తున్నారు అప్పుడు, ఏదో ఆఫర్లో అనమాట. సో తరుగు మజూరీ లేకుండా వస్తాయి కదా అని చెప్పి అప్పుడు అమ్మ, నేను, మా అమ్మక్క ఇట్లా రకరకాలవి తీసుకున్నాము. అప్పుడే నాకు కిట్టి అయిందనమాట. అప్పుడు కిట్టి పార్టీ చేసుకునే వాళ్ళం. కిట్టీలో అమౌంట్ వస్తుంది కదా, అప్పుడు నా అమౌంట్ వచ్చి ఆ అమౌంట్ రెడీగా ఉంది. సో నాకు అమౌంట్ రెడీగా ఉంది, నేను తీసుకుంటాను అని చెప్పి ఇది తీసుకున్నా. ఇది 22 గ్రామ్స్, సమ్ 70,000 72,000 పడింది అప్పుడు, 2019 2020 2020 స్టార్టింగ్ లో అనుకుంటా అప్పుడు తీసుకున్నా. ఇది అంత తక్కువకి వచ్చింది. ఇప్పుడు అదే 22 గ్రామ్స్ ఆల్మోస్ట్ ఈజీగా ఒక 2 లక్షల పైన 2.5 లక్షల దాకా ఉంటుంది. సో ఇది కూడా ఏంటంటే అక్కడ ఉన్న వాటిల్లో కొంచెం బెటర్ మోడల్ చూసి తీసేసుకున్నాను. బట్ యాక్చువల్గా ఇది ఓ సూపర్ గా నచ్చేసి అలా ఏం తీసుకోలేదు. ఇది కూడా నేను ఓన్లీ 1 లేదా 2 సార్లే పెట్టుకున్నాను.
సో ఇన్ కేస్ నాకు ఏదైనా పెద్ద వస్తువు నచ్చితే కనుక ఇది ఒక 22 గ్రామ్స్, ఇది మొత్తం మనకి మొత్తం కేడిఎం లేటెస్ట్దే కాబట్టి మొత్తం వచ్చేస్తుంది. అంటే స్టోన్ వెయిట్ కలిపితే ఇంకెక్కువ ఉంటుందిలేండి, జస్ట్ ఇందులో నెట్ వెయిట్ 22 గ్రామ్స్ ఉంది. సో ఇది ఒక 22, అవి ఒక 22 25 అట్లా అనుకుంటే ఒక 45 ఆ రేంజ్ లో వెయిట్ అక్యుములేట్ అవుద్ది. అంటే తెలియదు, ఇప్పుడు షాప్కి వెళ్ళి చూస్తే గానీ ఏ జ్యువెలరీ బాగుంది, ఏంటి, ఎంత వెయిట్ లో ఉంది, ఇదంతా ఏం తెలియదు. సో నేను ముందుగా ప్రిపేర్ అవుతున్నా అనమాట, what to do, ఎంత బడ్జెట్ లో ఒకవేళ ఏదైనా నచ్చితే మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏదై ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదో నచ్చింది, ఇది ఇచ్చింది, ఇది వెళ్ళి తీసేసుకుంటాము అన్నంత అట్లా ఈజీగా అయిపోదు కదండి. మళ్ళీ ఇంట్లో డిస్కస్ చేసుకోవాలి మా వారితో. అఫ్కోర్స్ మా వారికి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, okay okay do whatever you want అని అంటారు అంతే. సో మా మామయ్య గారితో కూడా డిస్కస్ చేసి, అమ్మతో కూడా చెప్పి, అన్ని అఖిలపక్ష సమావేశం లిటరల్ గా అలా అన్ని జరిగిన తర్వాత will come to a decision and ఏదైనా ఆర్నమెంట్ తీసుకుంటూ ఉంటాం అనమాట. సో ఈసారి నా ప్లాన్ అయితే ఇలా ఉందండి. So will see, in case నాకు జస్ట్ ఒక 6-7 గ్రామ్స్ లోనే ఏదైనా నచ్చింది అనుకోండి, జస్ట్ ఇరిగిపోయిన ఇవి ఇచ్చేసి మిగతా రెండు అలా ఉంచేసుకొని దీంతో తీసుకోవచ్చు. సో ఇట్లా 3 ఆప్షన్స్ పెట్టుకున్నా, 4 ఆప్షన్స్ ఉన్నాయి, బట్ నాలుగోది నేను ప్రిఫర్ చేయట్లేదు, which is paying full amount and taking an ornament, which is not in my list now. So ఆ ఆర్నమెంట్ కట్ ఆఫ్ అయిపోయింది. సో చిన్నది నచ్చితే ఇది, మీడియం సైజ్ నచ్చితే ఇవి 2, పెద్దది నచ్చితే ఇవి 3. సో ఇట్లా అనుకుంటున్నా అనమాట యాజ్ ఆఫ్ now. And కొద్దిగా అమౌంట్ కూడా మనం ప్రిపేర్ అయి ఉండాలి, జస్ట్ ఓన్లీ ఇవి ఒక్కటే ఇచ్చేసి తీసేసుకోవడం అని కాకుండా కొద్దిగా అమౌంట్ కూడా నేను ప్రిపేర్ అయ్యాను అనమాట. మా వారు కూడా ఏమన్నా కావాలంటే చెప్పు కొంచెం అని అన్నారు. ఆబ్వియస్లీ వరలక్ష్మి వ్రతము అని అంటే నేను మా వారికి ముందు నుంచి ప్రిపేర్ చేస్తుంటాను అనమాట, వరలక్ష్మి వ్రతం వస్తుంది, I have to buy some gold అది ఇది అని చెప్పి. సో అలా ఇన్ని ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసాను. సో లాకర్కి వెళ్ళి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ తెచ్చుకున్నా అనమాట. అందుకని మీకు షేర్ చేస్తున్నాను నేనేం థింక్ చేస్తున్నాను ఏంటి అన్నది. మీ దగ్గర కూడా మేబీ ఇట్లా చిన్న చిన్నవి ఇట్లాంటివి ఇరిగిపోయినాయి అలాంటివి ఉండొచ్చు. అవన్నీ ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా దాయాలి, చిన్న పీస్ని కూడా మనం మిస్ చేయలేము నవేడేస్. సో వాటిని జాగ్రత్తగా దాసి ఎక్కడైనా రాసి పెట్టుకోవాలి, మనకు గుర్తుండదు ఇట్లాంటివి ఇరిగిపోయినాయి. నాకైతే ఇప్పుడు లాకర్కి వెళ్ళి డబ్బా ఓపెన్ చేసి చూస్తే గానీ నాకు గుర్తులేదు ఇది ఒక రింగ్ ఉంది నాకు అని చెప్పి. సో అట్లా మనకి గుర్తుండవు చిన్న చిన్నవి, కొన్ని కొన్నిసార్లు మర్చిపోతాం. అందుకని ఖచ్చితంగా రాసి పెట్టుకోవాలన్నమాట. నేను ఇట్లానే జ్యువెలరీతో పాటు పేపర్ పైన కూడా రాసి అందులో పెట్టేసుకుంటాను అనమాట. డైరీలో కూడా రాసి పెట్టుకుంటాం ఎక్కడేమున్నాయి అని చెప్పి. అట్టే మాట్లాడితే ల్యాప్టాప్ లో కూడా రాసి పెట్టుకుంటాం. ఒక ఫైల్ ఉంటుంది అనమాట, మనకి ఎక్సెల్ షీట్ ఉంటది కదా, ఎక్సెల్ షీట్ లో ఉంటది ఏ ఏ నగలు ఉన్నాయి, ఎంతెంత వెయిట్ ఉన్నాయి, అవి ఎక్కడ ఉన్నాయి. లాకర్ లోనే ఉంటాయి మోస్ట్లీ, ఇంట్లో చాలా తక్కువ ఉంటాయి, 1-2 ఉంటాయి తప్ప. ఈ నెక్లెస్ ఎలా ఉందో క్లియర్ గా చూపిస్తాను ఉండండి, సో that మీకు కూడా కొద్దిగా ఐడియా వస్తుంది. ఇది కూడా చూపిస్తాను ఎలా ఉందో. వెయిట్, ఇదిగోండి, ఇది ఆ నెక్లెస్ అనమాట నేను మార్చాలని అనుకుంటున్నది. ఇలా చిన్న పెండెంట్ ఇట్లా హ్యాంగ్ అవుతూ అటు ఇటు ఇలా వచ్చింది. ఇక్కడ ఒక బాల్ కూడా మిస్ అయింది, ఇక్కడ గ్యాప్ వచ్చింది కదా, ఇది బాల్ మిస్ అయింది అనమాట. మిగతాదంతా ఇలా సన్న చైన్ ఉంటుంది.
సో ఇది మార్చాలని అనుకుంటున్నాను, ఎందుకంటే పెట్టుకోవట్లేదు ఇది. అండ్ దీనికి ఏంటంటే చైన్ కూడా మీరు చూస్తే హుక్ వేరేగా ఉంటది. ఇదిగోండి, హుక్ గోల్డ్ కాదు. హుక్కి చైన్కి ఎప్పుడు ఎందుకో గోల్డ్ పెట్టం అనమాట ఎక్కువ, ఓన్లీ చైన్కే పెడుతూ ఉంటాము. అండ్ థ్రెడ్ ఇప్పుడంటే థ్రెడ్స్ కదా, ఇదివరకు ఏవో ఇవి వేరే మెటల్తో చేసిన హుక్ చైన్ ఇలాగ వేయించాం అనమాట. సో ఈ నెక్లెస్ ఇప్పుడు అవుట్ ఆఫ్ ఫ్యాషన్ అయిపోయింది అండ్ అలాగే పెట్టుకోవట్లేదు కూడా, కాబట్టి I thought of changing this. ఇది ఇలా ఉంటుంది. ఇది నరసన్నపేటలో తీసుకున్న నెక్లెస్ అనమాట. లక్ష్మీదేవి వచ్చి కింద చిన్న చిన్న వైట్ స్టోన్స్ వచ్చి ఇలా బీడ్స్ వచ్చినాయి. అటు ఇటు ఇలాగా హ్యాంగింగ్స్ ఇచ్చారన్నమాట. ఇవి ఒక పీకాక్, చిన్న గ్రీన్ది, దీనికి ఇలా పింక్ స్టోన్, కింద ఇట్లా గోల్డ్ బీడ్స్ హ్యాంగ్ అవుతున్నట్టు. స్టోన్స్ మినిమం ఉన్నాయి దీనికి, కొద్దిగా మరీ ఎక్కువ కాదు కానీ ఇలా అన్నమాట. ఇది 22 గ్రామ్స్ ఈ నెక్లెస్. మనం లాకర్లో పెట్టేటప్పుడు ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఇలా డోరీతో సహా పెట్టేస్తాం కదా, ఈ కలర్ చూసారు ఎట్లయిపోయినాయో. ఓవర్ ఏ పీరియడ్ మనకి వేరే మెటల్ అన్ని ఇట్లా బ్లాక్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో అందుకని ఇలా హుక్ సిస్టమ్ ఉండి డోరీ ఉన్నాయి అన్ని కూడా ఈ తాడు తీసేసి ఓన్లీ నెక్లెస్ ఒకటి గోల్డ్ లాకర్లో పెట్టుకోవడం బెటర్. ఇలాగే ఉంటే మనకి ఇవి పాడైపోతాయి కదా, అనవసరంగా మన గోల్డ్ ఏదైనా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీ దగ్గరే ఇట్లాంటివి ఏమన్నా ఉంటే కనుక ఇవి తీసేసి ఓన్లీ ఈ గోల్డ్ నెక్లెస్ ఒకటి మీరు లాకర్లో పెట్టుకోవడం లాంటివి చేయండి. నేను ఇది చూసాక ఈ రోజు అదే ఫిక్స్ అయ్యా, అన్ని తీసేసి ఓన్లీ ఇయే పెట్టుకోవాలి లాకర్లో అని చెప్పి. సో ఇది ఒక నెక్లెస్. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వస్తుంది అన్నమాట, హాలో లాగానే ఇలా. అప్పుడే లైట్ వెయిట్లో వస్తాయి కదా మొత్తం ఫిల్లింగ్ కన్నా. ఇలా ఉంటుంది. ఇది నరసన్నపేటలో తీసుకున్నాను అనమాట, శ్రీకాకుళంలో. అట్లా ఈరోజు లాకర్కి వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. So that I have to plan a gold ornament now. So gold షాప్కి వెళ్ళి ఒక మంచి ఆర్నమెంట్ తీసుకొని, ఏదైనా ఇదే పర్టికులర్గా అని ఏమీ అనుకోలేదు. సో ఏదైనా ఒక మంచి ornament which fits in my budget and నా పైన కూడా మంచిగా ఉండేలాగా, సో that నేను వేసుకునేలాగా అలాగా తీసుకోవాలనుకుంటున్నాను. సో ఇదన్నమాట అండి ఈసారి వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ కొనడానికి ముందు నా ప్లానింగ్ ఇలాగా ప్లాన్ చేసుకున్నాను. నేను ఏం తీసుకున్నాను ఏంటి అన్నది ఇన్ కేస్ తీసుకుంటే డెఫినెట్ గా మీతో అది కూడా షేర్ చేస్తాను. సో ఈ వరలక్ష్మి వ్రతం మనందరం కూడా మనకు నచ్చినట్లుగా మన మనసుకి హ్యాపీనెస్ ఇచ్చేలాగా ఎలా వీలైతే అలాగా భక్తితో అమ్మవారిని పూజిద్దాం. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి ముందు నుంచే. ఎందుకంటే నాకు ఈ ప్రిపరేషన్ అంతా స్టార్ట్ అయినప్పటి నుంచే పండగ స్టార్ట్ అయిపోయినట్టు ఉంటుంది అనమాట. సో అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ మనస్ఫూర్తిగా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.